హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Panchami Colors. ఈరోజు మనం ఈ వీడియోలో నవరాత్రి నాలుగవ రోజు కాత్యాయని అమ్మవారి అలంకారం గురించి తెలుసుకుందాము. మొదటగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే నవరాత్రుల నాలుగవ రోజు కాత్యాయని దేవి అమ్మవారిని పూజిస్తారు. కాత్యాయని అమ్మవారు దుర్గాదేవి అవతారంగా ప్రసిద్ధి చెందారు. ఆమెను మహాశక్తిగా, మహాచండికాగా కూడా ఆరాధిస్తారు. కాత్యాయని అమ్మవారు శివుడు శక్తి రూపిణి. సింహవాహనంపై కూర్చొని నాలుగు చేతులతో దర్శనమిస్తారు. ఆమె చేతుల్లో ఖడ్గం, కమలం, ఖడ్గదండం, వరముద్ర ఉంటాయి. కాత్యాయని దేవి ధర్మం, ధైర్యం, విజయానికి ప్రతీక. రాక్షస సంహారణిగా ఆమెను వర్ణిస్తారు. కాత్యాయని అమ్మవారి కటాక్షంతో దుష్టులు నాశనమవుతారు. భక్తులకు ధైర్యం, శక్తి ప్రసాదిస్తుంది ఈ అమ్మవారు. ప్రత్యేకంగా ఆ వివాహిత బాలికలు ఆమెను పూజిస్తే శుభ వివాహయోగం కలుగుతుంది. అలాగే సంతానం కోరేవారు ఆమెను ఆరాధిస్తే సుఖ సంతానం లభిస్తుంది. కాత్యాయని వ్రతం చాలా ప్రసిద్ధమైనది. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం బెల్లం అన్నం. అమ్మవారి పూజతో అష్టసిద్ధులు, నవనిధులు లభిస్తాయని నమ్మకం. ఆమెను ఆరాధించిన భక్తులు శత్రువులను జయిస్తారు. మనసులోని భయం, నిస్సహాయత ఈ అమ్మవారి దయ వల్ల తొలగిపోతాయి. కాత్యాయని అమ్మవారి కృపతో గృహ సుఖం, ఆర్థిక స్థిరత్వం కలుగుతాయి. విద్య, ఐశ్వర్యం, ఆరోగ్యం ప్రసాదించే దివ్యమూర్తి. శక్తి ఆరాధనలో కాత్యాయని అమ్మవారికి ప్రత్యేకమైన స్థానం ఉంది. నవరాత్రి నాలుగవ రోజున ఈ కాత్యాయని దేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల శుభాలు లభిస్తాయి. ఈ కాత్యాయని దేవి అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.